అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా pm kisan Samman Nidhi పథకం ద్వారా 4500 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఇక ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతాయనే సమాచారాన్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి మీ ఫోన్లోనే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే pm kisan Samman Nidhi పథకం ద్వారా 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా 30,000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగా pm kisan Samman Nidhi పథకం ద్వారా 2 విడతల డబ్బులను అయితే జమ చేయబోతుందన్నమాట. ఇందులో 15వ విడత పెండింగ్ డబ్బులు అయితే జమ కాబోతుంది. అంటే గతంలో డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామంది రైతులైతే ఈకేవైసీ చేసుకోని కారణంగా వారికి డబ్బులు అయితే జమ కాలేదండి. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక నిన్నటి రోజున ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక తాజాగా మరొకసారి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 15వ విడతతో పాటు మనకు 16వ విడత కింద కూడా డబ్బులు అయితే వేస్తామని కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతుల ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగానే 2 విడతల డబ్బులు అయితే 4000 రూపాయలు జమ కాబోతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.